జై శ్రీరామ్ అండి. అందరూ టూర్లు వెళ్తుంటారు, సమ్మర్ వెకేషన్స్ కదా. కానీ యుద్ధం వస్తుంది మనకి, సైరన్లు మోగుతున్నాయి అన్ని చోట్ల. పాకిస్తాను, ఇండియా ఎట్లా ఉండాలి, ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉండాలి, ఎలాంటి చోట్ల దాడులు జరుగుతాయి, వైజాగ్, ముంబై, ఢిల్లీ, హైదరాబాద్ ఇలా కొన్ని ప్రాంతాలు కొన్ని చెప్పడం జరిగింది. అలాంటి ప్లేసులలో కొంచెం టూర్లకు వెళ్ళేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారని. ఇంకోటి ఏంటి అంటే, పిల్లల్ని తీసుకున్న టూర్లు వెళ్ళేవాళ్ళు కొంచెం ఈ సమ్మర్ వెకేషన్స్ని అవాయిడ్ చేస్తే బాగుంటుందని, మానేమని నేను చెప్పట్లేదు, అవాయిడ్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎక్కడ దుర్మార్గులు ఉంటారో తెలియట్లేదు. సెక్యూరిటీ దుస్తుల్లో, ఇండియా దుస్తుల్లో వచ్చి మొన్న కాశ్మీర్లో ఎంత కాల్పులు జరిపారో మనందరం చూసాం. రెండోది, ఎవరన్నా అత్యవసరమై జర్నీలు చేయాలనుకున్నప్పుడు ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఫుడ్ చక్కగా ప్యాక్ చేయించు ప్యాక్ చేయించుకుని చక్కగా తీసుకుని నెల ఉండేవన్నీ అట్టి పెట్టుకోండి మీ దగ్గరలో. లేదు అంటే మెడిసిన్స్, బీపీలు, షుగర్లు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళు కూడా ఒక టెన్ డేస్ వరకు మందులు తీసుకుని వెళ్ళండి. టూ డేస్ అయినా సరే టెన్ డేస్ మందులు తీసుకుని వెళ్తే మంచిది. ఎందుకంటే ఎక్కడైనా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినా, ఎక్కడన్నా ఎలాంటి సంఘటనలు జరిగినా మనకి అప్పటికప్పుడు మందులు కానీ ఇట్లాంటివి ఏమన్నా సదుపాయాలు కానీ అందకపోతే మన దగ్గర ఉన్న బిస్కెట్స్ కానీ కేకులు కానీ ఇలాంటివన్నీ ఉపయోగపడతాయని. మొన్న ముంబై దాడులప్పుడు చూశారు కదా ఎంతమంది ఎంత బ్లాస్ట్ చేశారో తాజ్ హోటల్ని. అలాగే ఇలాంటి ఉగ్రవాదులు ఎక్కడుంటారో మనకి తెలియదు. యుద్ధం జరిగి అయిపోయేదాకా ఒక రెండు మూడు నెలల పాటు అందరూ సైలెంట్గా ఎవరి ప్లేసుల్లో వాళ్ళు ఉండండి. ఇంకోటి, హిందువుల మీద ఎక్కువ దాడులు జరుగుతున్నాయి కాబట్టి హిందూ దేవాలయాలకి మాత్రం ఈ రెండు మూడు నెలలు కొంచెం జనాలు చూసి చూసి వెళ్ళండి. అనవసరంగా ఎక్కువగా ఏదైనా ఉత్సవాలు జరుగుతున్నాయి, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, లేకపోతే ఇప్పుడు మొక్కులు తీర్చుకోవాలి, టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి అని చెప్పి హడావుడి పడకండి. దేవుడు అక్కడే ఉంటాడు. అనవసరంగా మీ ప్రాణాల మీదకి తెచ్చుకుని సెక్యూరిటీ, పోలీసులు, ఈ మిలిటరీ వీళ్ళందరికీ మనం ఎక్కువ ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం. వాళ్ళు ఎంత ప్రశాంతంగా ఉంటే వాళ్ళు అంత డ్యూటీలు చేయగలుగుతారు. మనం పబ్లిక్లోకి వెళ్ళిపోయి వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి మనం అనవసరంగా మనం రిస్క్ తెచ్చుకుంది కాకుండా వాళ్ళకు కూడా తెచ్చిన వాళ్ళం అవుతాం. తగు జాగ్రత్తల్లో ఉంటారని, ఈ యుద్ధం కనుక ఖచ్చితంగా మనమే గెలవాలి. అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం ఎలా ఎదుర్కోవాలో కూడా మనం కూడా ఆలోచించుకోవాలి. జర్నీ చేసేవాళ్ళు ఎప్పుడూ ఎక్కువగా కాటన్ దుస్తులు ధరించండి. సిల్కు ఇట్లాంటివి ఏమన్నా కొంచెం గార్డెన్ సిల్క్ టైప్లో ఏదన్నా ఉన్నవి ధరించమాకండి. ఎక్కడన్నా ఏదన్నా మంటలు కానీ ఏదన్నా వ్యాపించినా కూడా మన ఒంటికి వెంటనే అంటుకునేవి కాకుండా కాటన్ దుస్తులు ధరించండి. కాటన్ బెడ్షీట్లు పెట్టుకోండి ఎక్కువగా.
ఏదన్నా వాటర్తో తడుపుకున్నా కూడా మనకి మనం ఆర్పుకునే విధంగా, లేకపోతే ఎవరికైనా పక్క వాళ్ళకి సహాయం చేసే విధంగా ఉంటాయి. అంటే ఇన్ని జాగ్రత్తలు ప్రభుత్వం చెప్తున్నప్పుడు ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట సంఘటనలు కొంచెం కొంచెం జరుగుతాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఉంటారని నేను ఆశిస్తున్నాను. ఇలా టూర్లు వెళ్ళొద్దన్నారు, దేవుడి దగ్గరికి వెళ్ళొద్దన్నారని నేనేం చెప్పట్లేదు. జాగ్రత్తలు పడితే మన ప్రాణాలు మనకు దక్కుతాయని, అంతకంటే ఏం లేదు. మీరేమంటారు?